క్రీస్తునందు చేరువచ్చినటువంటి ఆత్మీయులైన దేవుని పిల్లలందరికీ లోకరక్షకుడైన క్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఇంత మంచి సమయాన్ని మనందరికీ అనుగ్రహించినటువంటి పరలోకపు తండ్రికి ప్రభు అయిన క్రీస్తు వారి పేరట నా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు ఒక ప్రాముఖ్యమైనటువంటి సంగతిని మనము దేవుని గ్రంథంలో నుంచి మనం పరిశోధనతో తెలుసుకుందాం. ముందుగా అపోస్తుడైనటువంటి పౌలు గారు గలతీ సంఘానికి రాసినటువంటి పత్రికలో మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం చదువుకుందాం. గలతీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం.
క్రీస్తులోనికి క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకుని ఉన్నారు.
క్రీస్తులోనికి బాప్తీసము పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. చాలండి. క్రీస్తులోనికి బాప్తీసనం పొందిన వారందరూ కూడా క్రీస్తును ధరించి ఉన్నారు అనేటటువంటి ప్రస్తావన గ్రంథంలో మనం చదువుకున్నాం. ఇప్పుడు మరి క్రీస్తును ధరించినటువంటి క్రైస్తవులు అయినటువంటి వారు మరి వేటికి దూరంగా ఉండాలి అనేది మనం జాగ్రత్తగా ఆలోచన చేయగలిగితే, క్రైస్తవులైన వారు వేటికి దూరంగా ఉండాలి. ఈరోజు చాలామంది సంఘానికి వెళుతూ సమాజంలో తమకు నచ్చినట్టుగా బ్రతకటానికి అలవాటు పోయి అలవాటు పడిపోయి ఈరోజు భక్తులుగా పిలవబ పిలవబడవలసినటువంటి వారు భక్తిహీనులుగా కనపడుతున్నారు సమాజంలో. ఎందుకు భక్తిహీనులు అనేటటువంటి పదజాలాన్ని దేవుడు తన గ్రంథంలో రాయించాడు అని అంటే, భక్తికి అనుకూలమైనటువంటి క్రియలు లేకపోతే, భక్తికి అనుకూలమైనటువంటి భావనతో ఈరోజు క్రైస్తవ విశ్వాస యాత్ర లేకపోతే, ఏమంటే దానికి వాక్యానికి భిన్నమైన క్రియలు చేస్తున్నటువంటి వారిని భక్తిహీనులు అని బైబిల్ చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. కనుక క్రైస్తవులైనటువంటి వారు దేనికి దూరంగా ఉండాలి అనేది మనం కొన్ని పాయింట్స్ మనం బైబిల్లో నుంచి చూద్దాం. ముందుగా ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో కొన్ని మాటలు మనం చూద్దాం ప్రియులారా. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనం చూడగలిగితే, పదిహేడవ వచనంలో, కాబట్టి అన్యజనులు నడుచుకున్నట్లు మీరిక మీదట నడుచుకొనవలదని ప్రభునందు సాక్ష్యమిచ్చుచున్నాను.
కాబట్టి అన్యజనులు మీరు ఇక మీదట నడుచుకొనవలెనని ప్రభువునందు సాక్ష్యం.
ప్రభులోకి రాకముందు, అంటే క్రీస్తును ధరించటానికి ముందు మీరు ఏ క్రియలైతే మీరు చేశారో ఈ లోకంలో, వాటన్నిటిని ఇప్పుడు క్రీస్తును ధరించి సంఘంలోకి వచ్చేసిన తర్వాత మీరు వాటిని చేయకూడదని పౌలు గారు ఎఫెసీ సంఘానికి చెబుతున్నాడు. కనుక అన్యజనులు నడుచుకునేటట్లుగా ఇక మీరు నడవటానికి వీలు లేదు అని పౌలు గారు మాట్లాడుతున్నారంటే, క్రైస్తవులు దానికి దూరంగా ఉండాలా దగ్గరగా ఉండాలా మీరు చెప్పాలి.
ఈ పదాన్ని బట్టి మనకేమర్థమవుతుంది? పౌలు గారు చేయొద్దు అన్నారు అంటే పరిశుద్ధాత్మ ప్రేరణతో చేయొద్దనే కదా దాని అర్థం. సంఘానికి చెప్పింది అదే కదండి. మరొక మాట మనం చూద్దాం. గలతీలకు రాసినటువంటి పత్రిక, గలతీలకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనం కూడా చూద్దాం ఒకసారి మనం.
ఇప్పుడు మీరు దేవునిని ఎరిగిన వారును
ఇప్పుడు ఇప్పుడంటే ఎప్పుడు? బాప్తీసం పొంది సంఘంలో చేర్చబడినప్పుడు. బాప్తీసం పొందటానికి ముందు ఏవేవి క్రియలు చేసావో అవన్నీ కూడా దేవుడు ఈ బాప్తీసం అనే క్రియ ద్వారా క్షమించేశాడు నిన్ను. కనుక ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీరు దేవునిని ఎరిగిన వారును మరి విశేషముగా దేవుని చేత ఎరగబడిన వారై ఉన్నారు గనుక బలహీనమైనవియు నిష్ప్రయోజనమైనవియు మూలపాఠముల తట్టు మరలా తిరుగునేలా.
దేవునిని ఎరిగిన వారును మరి విశేష దేవుని చేత బలహీనమైన నిష్ప్రయోజనమైన మూలపాఠము మరలా తిరుగునేలా.
అంటే దేనికోసం తిరగొద్దంటున్నాడు? వాటిలో ఏమి లేదని చెబుతున్నాడు ఆయన, జీవం లేదు వాటిలో. ఇప్పుడు అన్ని జనులు చేస్తున్నటువంటి క్రియలు, అన్ని జనులు అనుసరిస్తున్నటువంటి ఆ క్రియా విధానం ఏదైతే ఉందో దానిని మరలా నువ్వు క్రైస్తవుడమైనటువంటి నీవు అనుసరించడానికి లేదు. కానీ ఈరోజు ఎక్కడ ఏ క్రైస్తవ్యాన్ని, ఏ సంఘాన్ని మనం తర్కించి చూసినా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ ఉందండి అన్ని సంఘాల్లో కూడా. ప్రత్యేకించి ఒక సంఘంలో సభ్యులు అన్యుల ఆచారంలోకి వెళ్ళిపోతున్నారని మనం ప్రత్యేకించి చెప్పడానికి లేదు. ఎందుకంటే అన్ని సంఘాలలో ఈరోజు ఫిఫ్టీ ఫిఫ్టీగా మనోళ్ళు ఈరోజు వాక్యాన్ని అనుసరిస్తున్నారు. ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ లోకంలో ఉన్నటువంటి లోక మర్యాదను అనుసరిస్తున్నారు. కనుక ఇట్లాంటి భావజాలాలు కలిగినటువంటి వారు ఏం చేస్తారంటే భక్తిహీనులుగా పిలువబడే అవకాశం ఉంది, దేవుని యొక్క కృపను దుర్వినియోగపరుచుకునే పరిస్థితి ఉంది అని బైబిల్ మనకు స్పష్టతనిస్తుంది. ఎందుకు పౌలు గారు ఈ విషయాన్ని చెబుతున్నాడు? మనం ఎనిమిదవ వచనం దగ్గరికి వెళ్తే ఆ కాలమందు అయితే అన్నాడు. ఏ కాలమందు? ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించినటువంటి కాలం, బాప్తీసం పొందినటువంటి కాలం, సంఘములో చేర్చబడినటువంటి కాలం. ఆ కాలాన్నే దేవుడు బైబిల్లో మరొక మాట ఏమన్నాడంటే ఆ కాలం అజ్ఞాన కాలంగా దేవుడు సూచించినట్టుగా మనకు కనపడతా ఉంది. ఇప్పుడు ప్రభువుని గూర్చి తెలియక మనం చేస్తే దానికి క్షమాపణ ఉంది. గమనించాలి ఈ విషయాలు. ప్రభువుని గూర్చి మనం తెలియనప్పుడు చేస్తే దానికి క్షమాపణ ఉందండి, ఏ పాపమైనా కూడా. ప్రభువుని గూర్చి తెలిసిన తర్వాత మనం పాపం చేస్తే ప్రతిదీ కూడా అది లెక్కించబడుతుందని బైబిల్ మనకు స్పష్టంగా తెలియజేస్తుంది. ఆ కాలం అయితే మీరు దేవుని ఎరుగని వారై నిజమునకు దేవుళ్ళు కాని వారికి దాసులై ఉంటారు కానీ అని చెబుతూ ఇక అది కంటిన్యూషన్ చేస్తూ ఉన్నాడు.
మీరు దేవుని ఎరుగని వారు, నిజమునకు దేవుళ్ళు కాని వారు దాసులై ఉండిరి. ఇప్పుడు మీరు
నిష్ప్రయోజనమైనటువంటివి, బలహీనమైనటువంటివి మూలపాఠముల తట్టు మరలా మీరు ఎందుకు తిరుగుతున్నారు?
మునపటి మరలా వాటికి దాసులై
మునుపటి వాళ్ళు అంటే బాప్తీసం పొందటానికి ముందు ఎలాగైతే ఉన్నారో మరలా వాటికి మీరు ఎందుకు మరలా మీరు దాసులై ఉంటున్నారు? వేటికి దాసులై ఉన్నారు? ఏవి బలహీనమైనవి, ఏవి నిర్జీవమైనవి? నేడు క్రైస్తవులు చేస్తున్నవి, ఆనాడు ఇశ్రాయేలు చేసినవి ఏంటని చూస్తే, ఇదిగో మీరు దినములను, మాసములను, ఉత్సవ కాలములను, సంవత్సరములను ఆచరించుచున్నారు.
మీరు దినములను మాసములను ఉత్సవకాలములను సంవత్సరములను ఆచరించుచున్నారు.
ఏంటి వీటి వల్ల వచ్చే నష్టం అంటే, ఈరోజు చాలామంది క్రైస్తవులు మంగళవారం మంచిది కాదండి, దినములు ఆచరించడం అంటే అదే.
దినాలు దినాలు మంచివి కాదని మాట్లాడే వాళ్ళు క్రైస్తవులే మాట్లాడుతున్నారండి. ఈ మంగళవారం మంచిది కాదు, శనివారం మంచిది కాదు, బుధవారం మంచిది కాదు. నువ్వు క్రైస్తవుడు అయిన తర్వాత వాటికి దూరంగా ఉండాలి. వాటిని మనం మన శైలిలో, మనకు నచ్చినటువంటి శైలిలో ఇది మంచిది కాదని అన్యుల ఆచారం ప్రకారం నువ్వు మాట్లాడకూడదు. క్రైస్తవుడు అయినటువంటి నీవు ఇప్పుడు జ్ఞానం కలిగిన వాడు, అజ్ఞాని కాదు నువ్వు. ప్రతి దినము మంచిదని బైబిల్ చెప్తా ఉంటే నువ్వెవరు చెప్పడానికి మంచిది కాదని? అందుకే అంటున్నాడు, మాసము అనగా నెల. ఈ నెల మంచిది కాదంటే నీకు కలిసి వస్తే మంచి నెల, కలిసి రాకపోతే మంచి నెల కాదని మాట్లాడుతున్నారు. కనుక క్రైస్తవుడు ఆ మాట మాట్లాడకూడదు, ఈ నెల మంచిది కాదని మాట్లాడకూడదు. ఉత్సవ కాలాలు ఏమన్నా ఆనాడు ఇశ్రాయేల్కి కొన్ని ఉత్సవ కాలాలు ఉండేవి. ఈనాడు కూడా క్రైస్తవులకి ఉత్సవ కాలాలు ఉన్నాయండి. ఉన్నాయా లేదా? నెక్స్ట్ మంత్ నుంచి ఉత్సవ కాలం మొదలైపోద్ది క్రైస్తవులకి. ఏ కాలం అది? క్రిస్మస్ కాలం అది. ఆ తర్వాత నెక్స్ట్ సమ్మర్ కాలానికి వెళ్ళిపోతే అదొక ఉత్సవ కాలం కొంతమంది క్రైస్తవులకి. ఏంటా కాలం? ఏమంటే ఉపవాస కాలం పెట్టుకున్నారు ఈరోజు. ఇట్లాంటి మూఢాచారాల్లోనికి మీరు వెళ్ళిపోవద్దని పౌలు గారు మాట్లాడుతూ, మీ విషయమై నేను పడిన కష్టం వ్యర్థమైపోవునేమో అని మిమ్మును గూర్చి భయపడుచున్నాను అన్నాడు. ఎందుకు పౌలు గారు సంఘాన్ని చూసి భయపడుతున్నారంటే, ఈ నిష్ప్రయోజనమైనవి, ఏమంటే బలహీనమైనటువంటివి, నిన్ను పాడు చేసే వాటికి నువ్వు మరలా నువ్వు దాసుడిగా వెళ్ళిపోతే, దేవునికి దూరం అయిపోతే ఖచ్చితంగా నువ్వు నరకానికి జారిపోయే అవకాశం ఉందనే పౌలు గారు చాలా బాధపడుతూ భయపడుతున్నట్టుగా మనకు కనపడతా ఉంది ప్రియులారా. కనుక ఇదంతా ఏంటని బైబిల్ మనకు చెప్తా ఉందంటే, రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పన్నెండు, గమనించండి, పన్నెండవ అధ్యాయం రెండవ వచనం. రోమీయులకు రాసిన పత్రిక ఇదంతా ఏంటి అని అంటే చెప్తున్నాడు అక్కడ.
మీరు మీరు
రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనం, మీరు ఈ లోక మర్యాద, అంతా ఏంటది?
మీరు ఈ లోక మర్యాదను
లోక మర్యాద. అది వాక్యం వాక్యానుసారమైనటువంటి జ్ఞానం కాదు అది. ఈరోజు మంచిది, ఈ నెల మంచిది, ఈ సంవత్సరం మంచిదని మాట్లాడేవాడి జ్ఞానం అది వాక్యానుసారమైనది కాదు, అది లోకానుసారమైనది. కనుక క్రైస్తవులైన వారు లోక మర్యాదను అనుసరింపక ఉత్తమం అంటే ఏది మంచిది, ఏది మంచిది కాదు, ఏది నిజం, ఏది అబద్ధం తెలుసుకునేవాడు క్రైస్తవుడు.
ఉత్తమమును అనుకూలము
ఈరోజు అలాంటి ఆలోచన చేసేటటువంటి తత్వం మీలో ఉండాలని, ఉత్తమము అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తం ఏదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు, మీ యొక్క స్థితి మారాలి.
అనుకూలము సంపూర్ణమైన దేవుని చిత్తమైన మీ మా
బాప్తిసం పొంది సంఘానికి వచ్చిన తర్వాత నీ స్థితిగతులు మారాలి, నీ ప్రవర్తన మారాలి, నువ్వు మాట్లాడుతున్న మాట తీరి, భాషా తీరి అంతా కూడా అన్నీ మారాలి. కానీ ఈరోజు ఎక్కడ మారుతుంది క్రైస్తవుల జీవితం? మీరు ఆలోచించండి. అందుకే చెప్తున్నాడు, క్రైస్తవులు దేనికి దూరంగా ఉండాలి అంటే మొట్టమొదటిది అన్యాచారానికి దూరంగా ఉండాలి, లోక మర్యాదకు దూరంగా ఉండాలి. మీరు గమనించాలి ఈ విషయాలు. లోక మర్యాదకు దూరంగా ఉండాలి. నెక్స్ట్ మాట ఏం చెప్తున్నారంటే యెషయా యెషయా గ్రంథం చూద్దాం ఒకసారి. యెషయా గ్రంథం ఇవన్నీ కనుక మీరు అనుసరిస్తే అక్కడ ఏం చెప్తున్నారు చూడండి. ఇశ్రాయేలు అనుసరించారు చరిత్రలో, అనుసరించినటువంటి వారికి ఏమని హెచ్చరిక చేస్తున్నాడో యెషయా ప్రవక్త గారి ద్వారా యెషయా గ్రంథం నలభై ఆరవ అధ్యాయం పన్నెండవ వచనం, కఠిన హృదయులై నీతికి దూరంగా ఉన్నవారులారా నా మాట ఆలకించండి.
నీతి నీతికి దూరముగా
దేనికి దూరం అయిపోయారు వీళ్ళు?
ఏమండి, దుర్నీతికి దగ్గర అయిపోయారు, నీతిని దూరం చేసుకున్నారు. కనుక ఎందుకు దూరం అయిపోయారంటే కఠినమైనటువంటి హృదయం కలిగి లోకంలో ఉన్నటువంటి లోకాచారాల్లోనికి వెళ్ళిపోయారు. ఆనాడు ఉన్నటువంటి ఇశ్రాయేలీలు కానీ, ఈనాడు వాక్యభావం అర్థం కాని క్రైస్తవులు కానీ, ఈరోజు చాలామంది చేస్తున్నటువంటి పొరపాటు ఏంటంటే వాక్యానికి ఉన్నటువంటి విలువ తెలియక ఈరోజు చాలామంది ఇటు వాక్యానుసారంగా ఫాలో చేస్తున్నారు, అటు లోకానుసారంగా ఫాలో చేస్తున్నారు. ఎట్లాంటి వారిని బైబిల్ భక్తిహీనులు అని బైబిల్ చక్కటి మాట తెలియజేస్తూ ఉంది. కనుక క్రైస్తవులైన వారు దేనికి దూరంగా ఉండాలి అనేది మనం చూడగలిగితే ప్రియులారా, నీతికి దూరంగా ఉంటే ఎట్లాంటి ఫలితం వాళ్ళకి లేదు అని బైబిల్ చెప్తా ఉంది. కనుక పదమూడులో ఏమంటున్నాడు? నా నీతిని దగ్గరకు రప్పించి ఉన్నాను, అది దూరముగా లేదు, నా రక్షణ ఆలస్యము చేయలేదు.
దగ్గరకు రప్పించి అది దూరమున నా రక్షణ ఆలస్యం చేయలేదు చేయలేదు.
చూసారండి ఎంత క్లారిటీ చెప్తున్నాడు దేవుడు. మీకు సమీపంగా నేను దగ్గర తీసుకొచ్చి పెడితే నీతిని మీరేం చేస్తున్నారు? నీతికి దూరం అయిపోయి దుర్నీతికి దగ్గర అవుతున్నారు మీరని చరిత్రలో తండ్రి అయినటువంటి దేవుడు ఇశ్రాయేలు కోసం రాయించినటువంటి మాట ఇది. మరి ఈనాడు క్రైస్తవుల పరిస్థితి ఏంటి? మరి క్రైస్తవుల్ని దేనికి దూరంగా ఉండమంటున్నాడు, దేనికి దగ్గరగా ఉండమంటున్నాడు? ఏమంటే యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి వచ్చినప్పుడు ఆ చుట్టూ ఉన్నటువంటి మనుషుల యొక్క తీరుని బట్టి ఆయన ఏం మాట్లాడుతున్నాడు? మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం, మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం తీయండి ఒకసారి. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ఏడవ వచనం చూడండి. దేనికి దూరంగా ఉండాలి, దేనికి దగ్గరగా ఉండాలి చూడండి ఒకసారి.
వేషధారులారా,
ఏమంటున్నాడు చూడండి. ఎవరిల్లు?
వేషధారు
వేషధారులు అంటే ఎవరు? ఫిఫ్టీ పర్సెంట్ దేవునిలో ఉండి ఫిఫ్టీ పర్సెంట్ లోకంలో కలిసేవాళ్ళు. అంటే ఇటు దేవుడు కావాలి, అటు లోకము కావాలి. ఎట్లాంటి కన్నింగ్ మెంటాలిటీ కలిగిన వాళ్ళు. సోమవారం నుంచి శనివారం దాకా వాళ్ళకి నచ్చినట్టు బ్రతకటం, ఆదివారం వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళిపోయి దేవాయకి నువ్వు లేకపోతే నేను బతకలేనని అక్కడికి వెళ్ళి పాటలు పాడటం, అట్లా అక్కడికి వెళ్ళేసి మంచి మంచి వాక్యాలు చెప్పేయటం. అట్లాంటి వాళ్ళ గురించి చెప్తున్నాడు యేసుక్రీస్తు ప్రభు వారు.
వేషధారు
వేషధారులై వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయము నాకు దూరంగా ఉంది.
ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను వారి హృదయము నాకు దూరముగా ఉన్నది.
దేవుడు ఏం మాట్లాడుతున్నాడు జాగ్రత్తగా వినాలి ప్రియులారా ఈ మాటలు మీరు. అసలు క్రైస్తవుల్ని దేనికి దూరంగా ఉండమన్నాడు? ఏమండి, ఆనాడు ఉన్నటువంటి ప్రజలు దేనికి దూరంగా ఉన్నారు చెప్పండి? దేవుడేమో నీతిని మీకు దగ్గర తీసుకొచ్చాను రా బాబు అని దేవుడు చెబుతుంటే వాళ్ళు మాత్రమేమో నీతికి దూరంగా ఉండేసి ఏమండి లోక సంబంధమైనటువంటి వాటికి దగ్గర అయిపోయారు.
నీతికి దూరం
కానీ పైపెచ్చి అక్కడికి వచ్చి ఏం చేస్తున్నారండి? దేవుని దగ్గరకు వచ్చి వీళ్ళు దేవాకి నువ్వు లేకపోతే మాకు బ్రతుకులేదు నాయన, నీవు ఉండాలి, మీకు నువ్వు కావాలని పాటలు పాడుతూ ఉంటారు.
నీతి కాదు.
అందుకే ఏమన్నారంటే ఎట్లాంటి వాళ్ళని వేషధారులు అని బైబిల్ చెప్పిందండి. వేషధారులు వీళ్ళు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయం నాకు దూరంగా ఉన్నది అని దేవుడు చాలా స్పష్టతతో రాసినటువంటి మాట అండి ఇది.
మనుషులు కల్పించిన
మనుషులు కల్పించినటువంటి పద్ధతులను దేవోపదేశంలోని బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధిస్తున్నారు అని దేవుడు బాధపడుతున్నాడండి.
దేవోపదేశం
అంటే దేవుడు దేనికి దూరంగా ఉండమన్నాడు దానికి దూరంగా ఉండకుండా దానికి దగ్గరగా ఉంటూ మరలా దేవుని మందిరానికి వచ్చేసి దేవునిలో మంచి భక్తిపరులుగా వీళ్ళు బ్రతుకుతున్నటువంటి వారిని బట్టే ఈ మాట మాట్లాడుతున్నాడు. అందుకే వేషధారులారా, మీ పెదవులతో నన్ను గనపరుస్తున్నారు కానీ మీ హృదయం నాకు దూరంగా ఉంది అని దేవు ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడుతున్నట్టుగా మనకు కనపడతా ఉంది. ఇదే మాట మార్కు వార్తలో కూడా మార్కు గారు ఏం మాట్లాడుతున్నారు చూడండి. ఏడవ అధ్యాయం, మార్కు వార్త ఏడవ అధ్యాయం తీయండి ఒకసారి. ఇదే పదాన్ని మార్కు గారు తన శైలిలో ఏం మాట్లాడుతున్నాడు చూడండి పరిశుద్ధాత్మ ప్రేరణతో. మార్కు వార్త ఏడవ అధ్యాయం ఆరవ వచనం, అందుకు ఆయన వారితో ఇలాగు చెప్పెను, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరుచుదురు కానీ వారి హృదయం నాకు దూరంగా ఉన్నది అంటున్నాడు. ఏమంటే క్రైస్తవులను అసలు విశ్వాసుల్ని దేనికి దూరంగా ఉండమన్నాడు, దేనికి దగ్గరగా ఉండమన్నాడు దేవుడు? అసలు ఆనాడున్నటువంటి వ్యక్తులకు అర్థమైందంటారా? మీరు ఆలోచించండి. ఆనాడున్నటువంటి వ్యక్తులకు కూడా దేవుని యొక్క మనసు ఏంటో, దేవుని ఉద్దేశం ఏంటో అర్థం కాలేదు. ఈనాడున్న క్రైస్తవులకి ఏమైనా అర్థమవుతుందంటారా? మీరు ఆలోచించండి. అందుకే విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడయుండుట అసాధ్యం అన్నాడు. కనుక దేవుని దగ్గరకు వచ్చేవాడు పరిపూర్ణంగా దేవుణ్ణి నమ్మాలి. ఈరోజు పరిపూర్ణమైనటువంటి విశ్వాసం మనకుంటే దేవుడు చూస్తున్నాడన్న భయం మనకుంటుంది, దేవుడు వింటున్నాడన్న భయం మనకుంటుంది. కనుకనే ఈరోజు దేవుడు అంటే భయం లేదు. కనుకనే ఇందాక ఒక మాట చదువుకున్నాం మనం. ఏ కీర్తన మనం చదువుకుంది ఇందాక వాక్యపట్టణంగా? ఏమండి, ఏ కీర్తన చదువుకున్నాం మనం? తీయండి ఒకసారి ఆ కీర్తన తీయండి. ఇరవై ఎనిమిదో కీర్తన మూడవ వచనం చూడండి. ఎలా ఉంటారంటే మనుషులు వీళ్ళు, భక్తిహీనులను పాపం చేయువారిని నీవు లాగివేయనట్టు నన్ను లాగివేయకుము. అంటే భక్తిహీనులకి పరలోకంలో ప్రవేశం ఉందా? ఈరోజు ప్రార్థనా మందిరాల్లో ప్రవేశం ఉండొచ్చు, కానీ భక్తిహీనులకి పాపం చేసే వారికి పరలోకంలో ప్రవేశం లేదు. కానీ ఈ భక్తిహీనులు ఎలా మాట్లాడతారో చెప్తున్నాడు చూడండి. వారు దుష్ట ఆలోచన హృదయంలో ఉంచుకొని తమ పొరుగు వారితో సమాధానంగా మాట్లాడతారు. అబ్బో ఎంతో ప్రేమగా, పైకి లోపల మాత్రం స్వార్థం ఉంది లోన హృదయంలో. అది దేవునికి తెలుసు, కానీ నీకు నాకు తెలియకపోవచ్చు. ఏం పెట్టుకొని లోన మాట్లాడుతున్నావు, ఏం పెట్టుకొని ఏమంటే ఎదుటి వారితో మా సమ సమాధానంగా మాట్లాడుతున్నావో అది నీకు తెలుసు, రెండో దేవునికి తెలుసు, ఎదుటివాడు తెలియకపోవచ్చు. అదే చెప్తున్నాడు. వారి లోపల ఏదో కల్మషాన్ని పెట్టేసుకొని పైకి మాత్రం సమాధానం కూడినటువంటి మాటలు మాట్లాడతారు అని ఏమంటే గ్రంథకర్త ఇంత స్పష్టంగా తెలియజేస్తున్నాడు. అంటే మరి ఇట్లాంటి స్వభావం కలిగిన వాళ్ళని భక్తిహీనులు అనక భక్తి భక్తిపరులు అని చెప్తాడా? మీరు ఆలోచించండి. ఇట్లాంటి వాస్తవమైనటువంటి సంగతులు ఈ సమాజానికి నేర్పించడం కొరకే దేవుడు ఎన్నో సంగతులు బైబిల్ గ్రంథంలో రాయించాడు ప్రియులారా. అందుకే మరొక మాట చూద్దాం. అసలు క్రైస్తవుడు దేనికి దూరంగా ఉండాలి? కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఆరో అధ్యాయంలో ఒక చక్కటి విషయాన్ని పౌలు గారు కొరింథీ సంఘానికి చెప్తున్నాడు. సంఘమ జాగ్రత్తగా మీరు వినాలి, ఇవన్నీ కూడా ప్రాముఖ్యమైనటువంటి సంగతులు. చూద్దాం ఒకసారి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయం పద్నాలుగో వచనంలో, క్షమించండి, ఆరో అధ్యాయం దగ్గరికి మళ్ళీ పద్నాలుగు తర్వాత ముందు వెళ్దాం మనం. ఆరో అధ్యాయం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పద్దెనిమిది వచనం. ఆరో అధ్యాయం
జారత్వమునకు దూరముగా పారిపో
జారత్వము
ఏమంటే దేనికి దూరంగా ఉండాలి క్రైస్తవుడు?
జారత్వం
జారత్వానికి దూరంగా
దూరముగా పారి పారిపోవుడు.
పారిపోవుడు.
చెప్పాడు కదా పారిపోమని. కానీ ఇదే కొరింథీ పత్రికలో పౌలు గారు చక్కటి మాట తెలియజేస్తా ఉన్నాడు. అన్యజనులలో లేనటువంటి ఆ తత్వం నేడు సంఘంలో జరుగుతుందంటే దీన్ని ఏమనాలి మీరు చెప్పమంటున్నాడండి. చూద్దాం, ఆ మాట కూడా చాలా బాగుంటుంది. ఆ మాట ఆ మాట కూడా మనం చూద్దామా? చూడండి, ఏడవ అధ్యాయం దగ్గర రండి, ఏడవ అధ్యాయం దగ్గర రండి. ఎందుకు చెప్పాడు ఆ మాట పైన? జారత్వానికి దూరంగా ఎందుకు పారిపోమన్నాడో ఏడవ అధ్యాయము ప్రారంభోచనాలు చదవండి.
మీరు వ్రాసిన
మీరు వ్రాసిన వాటి విషయము స్త్రీని ముట్టకుండుట పురుషునికి మేలని చెప్పి అయినను జారత్వములు జరుగుచున్నందున ప్రతి వానికి సొంత భార్య ఉండవలెను.
స్త్రీని ముట్టుకొనుట జార ప్రతి వానికి సొంత భార్య ఉండవలెను. ప్రతి స్త్రీకి ప్రతి స్త్రీకి
చూడండి ఏమంటున్నాడు, చెప్పుకుంటే అలా కండిషన్ చేస్తూ అంటున్నాడు కదా. కిందకు వచ్చేసరికి ఏమంటున్నాడు తెలుసా అండి?
భర్త భార్యకును అలాగుననే భార్య భర్తకును వారి వారి ధర్మము
ఐదో అధ్యాయం దగ్గరికి వెళ్ళండి, ఐదో అధ్యాయం ప్రారంభోచనం దగ్గరికి వెళ్ళండి.
ప్రార్థన చేయుటకు
ఐదో అధ్యాయం ప్రారంభవచనం, మీలో జారత్వం ఉందని వదంతి కలదు, మీలో ఒకడు తన తండ్రి భార్యను ఉంచుకొని ఉన్నాడంట, అట్టి జారత్వం అన్యజనులలోనైనా జరగదు.
జర
ఏమంటే దేవుని జ్ఞానం కలిగిన వాళ్ళు ఎలాంటి పనులు చేయొచ్చా? ఇట్లాంటిది పరిస్థితి చరిత్రలో మనకి ఎక్కడ కనపడుతుంది? కొరింథీ పట్టణంలో కనపడుతుంది. బాగా విగ్రహారాధనతో నిండిపోయినటువంటి ఆ పట్టణంలో ఏమంటే ఫిఫ్టీ పర్సెంట్ దేవుళ్ళో ఉన్న ఫిఫ్టీ పర్సెంట్ లోకాచారంలో ఉన్నటువంటి ఆ కొరింథీ పట్టణంలో ఉన్నటువంటి ఒక లోపాన్ని ఏ పరిశుద్ధాత్మ ప్రేరణతో పౌలు గారు ఎత్తి చూపిస్తున్నాడు. అంటే ఇప్పుడు చెప్పండి, జారత్వానికి దూరంగా ఉండాలి క్రైస్తవుడు? ఖచ్చితంగా ఉండాలని బైబిల్ చెప్తా ఉంది. మరొక మాట చూడండి, మరొక మాట కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదవ అధ్యాయం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయం పద్నాలుగు వచనం ప్రియులారా, పద్నాలుగు వచనం.
కాబట్టి నా ప్రియులారా, విగ్రహారాధనకు దూరముగా పారిపోడి.
చూడండి ఏం చెప్తున్నాడు ఇక్కడ?
విగ్రహారాధన విగ్రహారాధన
దేని దూరంగా పారిపోవాలి? విగ్రహారాధనకు దూరంగా పారిపోవాలి. అంటే క్రైస్తవులైనటువంటి వారు విగ్రహారాధన చేయటానికి వీల్లేదు, కనుక దానికి నువ్వు దూరంగా ఉండాలని దేవుడు చెప్పాడు. లేదు లేదండి నేను దూరంగా ఉండను, దగ్గరగా ఉంటానంటే నీతి నీకు దూరంగా అయిపోద్ది అన్నాడు దేవుడు. ఆలోచించాలి ఈ విషయాలు. నీతి నీకు దూరం అయిపోతుంది అంటున్నాడు. ఒకవేళ నువ్వు భక్తి అనే వేషాన్ని ధరించుకొని వెళ్ళిపోయి పాటలు పాడొచ్చు, మంచి మంచి మెసేజ్లు చెప్పొచ్చు, కానీ దేవునికి ఇష్టానుసారమైనటువంటిది దేవుడు చెప్పింది నువ్వు చేస్తేనే ఖచ్చితంగా నీకు ఏదైనా సపోర్ట్ ఉంటుందని మాట్లాడుతున్నాడు. నెక్స్ట్ మరొక మాట చెప్తున్నాడు చూడండి, నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయం, నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయం ఏడవ వచనం. నిర్గమకాండం, క్రైస్తవుడు దేనికి దూరంగా ఉండాలో చూపిస్తున్నా మీకు. విశ్వాసులు దేనికి దూరంగా ఉండాలి అది చూపిస్తున్నా ఇప్పుడు మీకు.
అబద్ధమునకు దూరముగా నుండుము.
దేనికి దూరంగా ఉండాలంటండి?
అబద్ధం.
ఈరోజు ఎంతమంది అండి ఇన్ని అబద్ధాలండి ప్రార్థనకి వెళ్ళి వాళ్ళు చెప్పేది మీరు చెప్పండి. దేవుడు చెప్పాడా లేదా? ఇరవై మూడవ అధ్యాయ నిర్గమకాండ ఇరవై మూడవ అధ్యాయం ఏడవ వచనంలో ఏమన్నాడండి?
అబద్ధమునకు దూరం
అబద్ధమునకు దూరముగా నుండుము చెప్పాడా లేదా?
ఎలాగనది
ఈ విషయం దగ్గర చాలామంది ఫెయిల్ అండి. నై నాకు తెలిసి అయితే ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ విశ్వాసులైనటువంటి వారు ఎంతమంది అబద్ధానికి దూరంగా ఉన్నారు చెప్పండి? ఏమంటే అన్ని అబద్ధాలే కదండి, నోరు తెరిస్తే అన్ని అబద్ధాలే, ఒక్కటి నిజం చెప్పోళ్ళు లేరు. ఉన్నారు, ఎక్కడో రేరుగా ఉన్నారండి. అందరూ అనట్లేదు, మళ్ళీ కోపాలు వస్తాయి కొంతమందికి. అందరూ అనట్లేదని కొంతమందిని చెప్తున్నాం మేము. మరి క్రైస్తవుడు అయినటువంటి వాడు అబద్ధానికి దూరంగా ఉండాలి. అక్కడేమన్నాడు? జారత్వానికి దూరంగా ఉండాలి, విగ్రహారానికి దూరంగా ఉండాలి, లోక మర్యాదకు దూరంగా ఉండాలి, అన్యజనుల ఆచారానికి దూరంగా ఉండాలి, అబద్ధానికి దూరంగా ఉండాలి. ఎందుకంటే అవన్నీ బలహీనమైనవి, నిర్జీవమైనవి, నీ యొక్క స్థితిగతులన్నీ కూడా పాడు చేసేవి, భక్తిని పాడు చేసేవి అవన్నీ కూడా. మరికొన్ని మాటలు చూసి మనం ముగించే ప్రయత్నం చేద్దాం. మరికొన్ని మాటలు సామెతల గ్రంథం ఇరవై అధ్యాయం మూడవ వచనం దగ్గరికి వెళ్ళండి. మరికొన్ని మాటలు చూసి ముగిద్దాం. సామెతల గ్రంథం ఇరవై అధ్యాయం మూడవ వచనంలో ఒక ప్రాముఖ్యమైన సంగతిని చూద్దాం. మళ్ళీ దేనికి దూరంగా ఉండాలి?
కలహమునకు దూరముగా
కలహం అంటే గొడవలు, యమసంద యమసంద సరదా అని కొంతమంది క్రైస్తవులకి. ఏమండి, కొంతమంది క్రైస్తవులకి యమ సరదా గొడవలు అంటే. గొడవలు పెట్టడం సరదానే, గొడవలు ఆడుతున్న కాడికి వెళ్ళి వినటం కూడా సరదా కొంతమందికి. అందుకే దేవుడు ఏం చెప్పాడు చూడండి, కలహమునకు, సామెతలు ఇరవై మూడు, కలహమునకు దూరంగా నుండుట నరులకు ఘనత, మూర్ఖుడైన ప్రతి వాడును పోరునే కోరుకుంటాడు.
నరులకు మూర్ఖుడైన ప్రతి వాడు పోరుని
మూర్ఖుడు ఏం కోరుకుంటాడు? జగడాలు కోరుకుంటాడు మూర్ఖుడు. ఆడికి దేవుని జ్ఞానం ఉండదు, కానీ మందిరానికి పోతారు బాగానే. ఎట్లాంటి మూర్ఖులకి గొడవలంటేనే ఇష్టం. కాబట్టి దేవుడు ఏమంటున్నాడంటే మూర్ఖుడైన వాడే గొడవను కోరుకుంటాడు, గొడవలాడతాడు. కనుక అట్లాంటి స్వభావానికి నువ్వేం చేయమంటున్నాడు? దూరంగా ఉండు, దూరంగా ఉండు నాయనని చెబుతున్నాడు. మొదటి కీర్తన మొదటి వచనంలో ఏం రాయబడింది? దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక. నీకేంటి అసలు దాంతో పని? నీకేంటి వాళ్ళతో పని? ఒకవేళ ఎవరైనా తప్పు చేశారనుకో, శిక్ష దేవుడు ఆయనే వేస్తాడు, నీకేంటి నొప్పి? ఇప్పుడు నేను తప్పుడు ఉండైతే శిక్ష నాకేస్తాడు, అంతేనా? ఎవరు తప్పు చేసి శిక్ష వాళ్ళకేస్తాడు. కానీ శిక్ష పడకముందు సరి చేసుకోవడం అది దేవుని జ్ఞానం. కనుక ఇక్కడ ఏమంటున్నాడు? కలహమునకు దూరంగా ఉండు. క్రైస్తవుడు దేనికి దూరంగా ఉండాలి?
కలహము,
కలహాలకు దూరంగా ఉండాలి. కలహాలు పెట్టడం పెట్టడం పెట్టకూడదు. కలహాలు చేస్తున్నటువంటి వారితో నువ్వు ఏకీభవించకూడదని కూడా బైబిల్ చెప్తా ఉంది. మరికొన్ని మాటలు మనం చూడగలిగితే ప్రియులారా చూద్దాం. మరి ఇంకా క్రైస్తవులు ఇంకా దేనికి దూరంగా ఉండాలో కూడా చూద్దాం మనం ఒకసారి. తీతు గారికి రాసిన పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదో వచనం దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా మనం లాస్ట్ పాయింట్కి వెళ్ళిపోదాం. ఇక తీతు గారికి రాసినటువంటి పత్రికలు మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో క్రైస్తవులు
అవివేక అవివేక తర్కములను
అవివేక తర్కములంటే ఏమంటే, అవివేకం అంటే ఏంటి?
వంశావళి
వివేకం అంటే జ్ఞానం, అవివేకం అంటే
జ్ఞానం లేదు.
అవివేకం అంటే ఏంటంటే జ్ఞానం లేకపోవటం,
జ్ఞానం లేని మాటలు.
జ్ఞానం లేని మాటలు. మూడు తొమ్మిది చదవమ్మా.
అవివేక తర్కములను, వంశావళులను,
అవివేక తర్కములను అంటే జ్ఞానం లేని మాటల గురించి ఎందుకు నీకు వాదన? ఏదైనా ఒక వాదన మనం పెట్టుకున్నామంటే రీజన్ ఉండాలి దానికి. రీజన్ లేని వాదనలు మనకెందుకు? అంతేనా? దాని అర్థం అదే. అవివేక తర్కములు అంటే ఏంటి? దేనికి ఉపయోగం లేనటువంటి పనికి మాలినటువంటి వాగుడు ఇది. ఇట్లాంటి వాగుడికి, గొడవలకి క్రైస్తవుడైనటువంటి వాడు కానీ, సేవకుడైన వాడు కానీ, సంఘ పెద్దలనేవారు కానీ దూరంగా ఉండాలి. అక్కడ పౌలు గారు తీతు గారు చెప్తున్న సందర్భం అదే. అవివేక తర్కములను, వంశావళులను, కలహములను, ధర్మశాస్త్రమును గూర్చిన వివాదములను, నిష్ప్రయోజనమును వ్యర్థమునై ఉన్నవి గనుక వాటికి దూరంగా ఉండు.
కలహ కలహ ధర్మశాస్త్రము నిష్ప్రయోజనమును, వ్యర్థమైన వాటికి దూరం.
ఎట్లాంటి వాటి అన్నిటికి నువ్వు దూరంగా ఉండాలి. ఎందుకు నీకు పనికి మాలినటువంటి వ్యర్థమైన వాటి గురించి నీ సమయం ఎందుకు క్రైస్తవుడిగా వేస్ట్ చేసుకోవాలి నువ్వు? నీకెందుకు ఇవన్నీ? వాటికి దూరంగా ఉండు నాయన, వాటి జోలు నీకెందుకు? ఏదైనా ఒక వాదన వచ్చిందంటే అది వాక్యానుసారంగా ఉండాలి. ఏదైనా ఒక వాదన వచ్చిందంటే దానికి బేస్ ఉండాలి. బేస్ లేని వాదన ఎందుకు నీకు? వ్యర్థ వాదనలు ఎందుకు నీకు? వాటి దూరంగా ఉండి అంటున్నాడు ఆయన. నెక్స్ట్ తిమోతి గారికి రాసినటువంటి మొదటి పత్రిక ఆరు ఇరవైలో కూడా చూడండి, మరొక మాట ఉంది. తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం ఇరవై వచనంలో మరొక ప్రాముఖ్యమైన సంగతి చూడండి. ఓ తిమోతి, నీకు అప్పగింపబడిన దానిని కాపాడి అపవిత్రమైన వట్టి మాటలకును జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీత వాదములకు దూరంగా ఉండు.
ఓ తిమోతి, నీకు అప్పగింపబడిన దానిని కాపాడి అపవిత్రమైన వట్టి మాటలు, జ్ఞానమని అబద్ధం విపరీత వాదములకు దూరముగా.
ఎవరైనా అబద్ధాలు చెప్పాడు అనుకో, వదిలేసే, నీకెందుకు ఆటలు జోలి? ఎవరెవరో ఏదేదో కల్పించి నాలుగు దొంగ మాటలు చెప్తా ఉంటారు. వాటన్ని నువ్వెందుకు పట్టించుకోవాలి? అవి వాస్తవాన్ని నువ్వెందుకు అనుకోవాలి? అట్లాంటి వ్యర్థమైనటువంటి వట్టి మాటలకు నువ్వు దూరంగా ఉండు నాయన. వాటి గురించి, అలాంటి మాటల గురించి నువ్వు వాదాలు పెట్టుకోవద్దు, వాటికి దూరంగా ఉండు. దేవుడు నీకు అప్పచెప్పినటువంటి ఆ మంచి పదార్థం ఏదైతే ఉందో, పని ఏదైతే ఉందో, పరిశుద్ధ ఆత్మ ఏదైతే ఉందో, దాన్ని నువ్వు ఈ వ్యర్థమైన వాటి మీద నువ్వు వాదనలు పెట్టుకోవటం వలన ఆ స్థితి పోతుంది, ఆ యొక్క ఆ ఉన్నతమైనటువంటి పదవి పోతుంది. కనుక అది సరైనది కాదు అని ఇక్కడ పౌలు గారు చెప్పడం అనేది మనకు జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు మనం దేనికి దూరంగా ఉండాలో మనం ఇప్పటి వరకు మనం చూసుకుంటూ వచ్చాం. మరి దేనికి దగ్గరగా ఉండాలి అంటే, దేవునికి దగ్గరగా ఉండాలంటే మనం దేన్ని ఎన్నుకోవాలి? దేన్ని ఎన్నుకుంటే మనం దేవునికి దగ్గర అవుతాం? వాటిని కూడా మనం చూసి ముగించే ప్రయత్నం చేద్దాం పిల్లల. ఒకసారి చూద్దాం. మనం ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రికలో పౌలు గారు చక్కటి వివరణాత్మకమైనటువంటి సందేశాన్ని ఫిలిప్పీ సంఘానికి చెబుతున్నారు. మనం అది కూడా చూద్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక దేన్ని దూరంగా ఉండాలో చూసుకున్నాం. ఇప్పుడు మనం దేవునికి ఎలా దగ్గర అవ్వాలో, దేన్ని ఎంచుకుంటే మనం దేవుని దగ్గర అవుతామో కొన్ని మాటలు మనం చూసి ప్రయత్నం చేద్దాం. ఒకసారి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడు ఎనిమిది దగ్గరికి వెళ్ళి మనం ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ ఎనిమిదో వచనం, నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తము సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను.
నిశ్చయముగా ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకుంటున్నాను.
పౌలు గారు ఏమన్నాడండి?
సమస్తము
సమస్త నష్టం అంటే ఇప్పుడు వరకు మనం చూసుకుంటూ వచ్చినవన్నీ కూడా, ఇంకా ఏవేవైతే లాభకరములుగా ఈ సమాజం భావించేసుకొని, ఏమండి లాభమైనటువంటి వాటిని నష్టంగా ఎంచుకొని, నష్టమైనటువంటి వాటిని లాభంగా ఎంచుకొని ఈరోజు క్రైస్తవులు విశ్వాసులనే ముసుగును ధరించుకొని చాలామంది దేవుని జ్ఞానాన్ని ఏమండి దూరం చేసుకుంటున్నారో వాటన్నిటిని కూడా పౌలు గారు ఏమంటున్నాడు, నేను నష్టంగా ఎంచుకున్నాను వాటిని. ఎందుకోసం నష్టంగా ఎంచుకున్నావు అంటే పౌలు గారు అంటున్నాడు, క్రీస్తును సంపాదించుకోవాలి అంటున్నాడు. క్రీస్తుని సంపాదించుకోవాలి అంటే దేవునికి దగ్గర అవ్వాలంటే ఏమండి దేవునికి దగ్గర అవ్వకుండా చేస్తున్నా చూసారండి క్రియలు, వాటన్ని కూడా మనం దూరం చేసుకోవాలి. ఇప్పుడు అదే చెప్తున్నాడు. ఇప్పుడు మరి క్రీస్తుని సంపాదించాలంటే ఏం చేయాలి? నాలుగు ఎనిమిది నుంచి చూద్దామా? నాలుగు ఎనిమిది నుంచి
దేవుని గు- దేని గురించి
చూడండి, నాలుగవ అధ్యాయం ఎనిమిదో వచనం.
మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యతైనను మెప్పైనను
మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యతైనను మెప్పైన నుండి ఇప్పుడు వరకు చెప్పాం కదా, ఇప్పుడు వరకు చెప్పినవన్నీ కూడా మీరు జాగ్రత్తగా మైండ్లో పెట్టుకొని ఇప్పుడు మీరు ఏం చేయాలి? ఏ యోగ్యత అయినా మెప్పైనా నీకుంటే ఇప్పుడు నువ్వు చేయవలసింది చెప్తున్నాడు చూడండి.
ఏ యోగ్యత ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానం.
ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీదనే ధ్యానం ఉంచుకోవాలి ఒక క్రైస్తవుడుగా అని చెప్తున్నాడు. అంటే ఇప్పుడు నీ పరిశోధన దేని మీద పెట్టాలి?
ఏది
వదిలేసి వచ్చినటువంటి వాటి మీద కాదు నువ్వు పెట్టాల్సింది. క్రీస్తులోకి వచ్చిన తర్వాత ఇప్పుడు నీ పరిశోధన ఏంటి? ఏది సత్యమైనది, ఏది మాన్యమైనది, అంటే దేవునికి అనుకూలమైనటువంటిది ఏది,
ఏది న్యాయమైనది, ఏది
ఏది నేను చేయాలి, ఏది నేను అనుసరించాలి, అసలు ఏది న్యాయమైనటువంటిది, ఏది పవిత్రమైనది, ఏది రమ్యమైనటువంటిది, అంటే వాస్తవమైనటువంటిది, నిజమైనది ఏదైనా పరిశోధనలో నువ్వు ఉండాలి.
ఏది రమ్యమైనది,
కానీ సంఘంలోకి వచ్చేసిన తర్వాత, క్రీస్తుని ధరించిన తర్వాత మరలా విడిచిపెట్టిన వాటికి మరలా నువ్వు తిరిగి వెళ్ళిపోతే, ఒక సామెత చెప్పాడండి బైబిల్. ఏంటి తెలుసండి అది? కడుగబడిన పంది మరలా బురదకు చేరినట్లు, కుక్క తన వాంతికి తిరిగినట్లు క్రైస్తవుడు మరలా లోకంలోకి వెళ్ళిపోతే సేమ్ కుక్క అలాగే చేస్తుంది కదండి. కక్కిన కూటికి ఆశపడుతుంది కుక్క. పంది ఏం చేస్తుంది? నువ్వెంత శుభ్రంగానే గడుగు, మరలా తిరిగి అది బురదకే పోతుంది. అలాగే అలాంటి వాడు కాదండి క్రైస్తవుడు అంటే. అలాంటి తత్వం క్రైస్తవుల్లో ఉండకూడదండి. అదే చెప్తున్నాడు దేవుడు, అలా ఉండకూడదు మీరు. కనుకనే ఇక్కడ మనకి లాస్ట్గా డెబ్బై ఒకటవ కీర్తనలో ఒక మాటను చూసుకుని మనం క్లోజ్ చేద్దాం. డెబ్బై ఒకటవ కీర్తన పన్నెండవ వచనం చూడండి ప్రియులారా. డెబ్బై ఒకటవ కీర్తన పన్నెండవ వచనం, డెబ్బై ఒకటవ కీర్తన పన్నెండవ వచనం.
దేవా, నాకు దూరముగా ఉండ ఉండకుము,
దేవా, ఏమంటున్నాడండి భక్తుడు ఇక్కడ?
నాకు దూరంగా ఉండకు.
నాకు దూరంగా ఉండదు.
నాకు దూరంగా ఉండకు నా దేవా, నాకు సహాయమునకు త్వరపడి రమ్ము.
నా దేవా, నా నా
నా ప్రాణ విరోధులు సిగ్గుపడి నశించుదురుగాక, నాకు కీడు చేయ చూచివారు నిందపాలై. ఆగ మొత్తం కంటిన్యూషన్ చేసుకుంటూ వెళ్తే ఆయన ఆయనకున్నటువంటి ఆ బాధలు, ఆ సమస్యలను చెప్పుకుంటూ ఉంటాడు.
కానీ ఇక్కడ భక్తుడు మాట్లాడుతున్న సందర్భం చూస్తే, దేవా నాకు దూరంగా ఉండకు. దేవుడు మనకు దూరం అవ్వకుండా ఉండాలంటే ఒక్కటేనండి మెయిన్ రీజన్ మనకి. దేవుడు దేనికైతే దూరంగా ఉండమన్నాడో వాటికి మనం దూరంగా ఉంటే దేవుడు మనకు దగ్గరగా ఉంటాడు. ఎప్పుడైతే మనం దేవుడికి దూరం అయిపోయి దేవుడు దూరం చేసుకోమన్న వాటికి మనం దగ్గర అయిపోతామో ఖచ్చితంగా దేవుడు దూరం అయిపోతాడు. మీకు ప్రారంభంలో చూపిస్తుంది యెషయా గ్రంథం నలభై ఆరు పన్నెండు అది చూపించాను నేను. నీతి మనకు దగ్గరగా తీసుకొచ్చి పెట్టాడంట దేవుడు. కనుక మరి నీతిని దగ్గర తీసుకొచ్చి పెట్టినట్టు మరి నీతిని అనుసరించాలి కదా. మరి నీతిని అనుసరించాలి, ఆ నీతి మనకు రక్షణగా మారాలంటే దేవుడు వేటినైతే దూరంగా పెట్టుకోమన్నాడో వాటిని దూరం చేసుకుంటేనే దేవుని రక్షణ మనకు ఉంటుంది. కనుక ప్రియులారా, దే విశ్వాసులైనటువంటి వారు దేనికి దూరంగా ఉండాలి అనేది మనం చూడగలిగితే చాలా సందర్భాలు చెప్పాడు, కానీ కొన్ని మాత్రం మనం నేర్చుకున్నాం. ప్రభు చిత్తమైతే మరొక దినాన్ని మనం మరి కొన్ని మాటలు మనం నేర్చుకునే ప్రయత్నం. తల్ల వంచండి, చిన్న.